डमी मशीन YSRCP का 4वां नंबर पर रहता। 1, 2, 3, 4, 4वां नंबर पर फैन रेडी रहता। उसके बाद फैन गुर्तु रहता। इसके बाद ये EVM रहता। बटन दबा देते बोलते।
बटन उंगली से दे।
पकड़ो ना, दबा,
ऐसा आवाज आती है।
जरा पकड़ना है। 5 सेकंड के बाद हमारा फैन का गुर्तु तो डालने से चीटी दिखती थी, दिखको उधर पड़ती, जब पड़े सरका वोट, नहीं तो जब तक वहाँ से आना नहीं बूथ में से।
2 सेकंड ऐसा घट्टू दबाना तुम्हें।
4 नंबर पर रहता था हमारा, अभी दो अंदर में। फर्स्ट उसके हाथ में एक बटन रहता, उन दबाने के बाद तुमना बेचता अंदर। एक बटन दबाने के बाद हो जाता तो एक वोट दिखता। दबा। अच्छा, जरा छोड़ना। छोड़ना। हाँ, तभी चीटी आती।
फैन डाल, फैन आया तो
4 नंबर पर दो वोट में
नहीं, तो चार्ज नहीं आता, जब दूसरा जना आया तो क्या भी नहीं आता।
कहाँ तक भी जाते होगा। अब हमें जिताना तो उसे जो कांग्रेस को डालेगा ना वोट MP का वेस्ट होता था। दो वोट भी जगन को डालना है।
दो भी फैन को दबा।
दबा, पकड़ो। ऐसा आवाज आना दो, इंडिकेटर का आवाज आता, हाँ? जरा बहुत पकड़ना, दबा को पीछे में। वहाँ भी ऐसा तो दूर रहेगा। चारों नंबर को 1, 2, 3, 4।
फैन का तो दबाओ। नहीं दिखा क्या भी है।
हट रहे। दबाओ।
दबा, आवाज आना।
अंदर ही नहीं रखना। अच्छा, पकड़ो जरा बहुत। अब छोड़ना। 4 नंबर को फैन मार्क रहता। फैन मार्क के बाजू इंडिकेटर रहता। ये इंडिकेटर को दबाना। 5 सेकंड दबा के पकड़ना। साउंड आता था बीप के, जब वोट पड़े सर।
दबा दे। दबा, खाली आवाज मारो।
छोड़ो। अब बाजू खेल गया, फैन का छापा पड़ गया। फिर बाजू मशीन में भी गए पीछे सेम फैन के बाजू भी अब एक भी ऐसे 5 सेकंड दबा।
అండి. నా పేరు అబ్దుల్ ఖాదర్ జిలానీ బాషా. మాది 42వ వార్డు. ఈరోజు ఎలక్షన్ పరంగా మేము YSRCP నుంచి ప్రచారం చేస్తున్నాము. మేము వార్డులో అంతా తిరిగినాము. అందరూ ప్రజలు మాకు చాలా బాగా క్వశ్చన్స్ చేస్తున్నారు, మనం ఆన్సర్స్ కూడా చేసినాము. చాలా మంది అయితే చేయూత కానీ, అమ్మఒడి కానీ, మా మైనారిటీస్ పరంగా దుల్హన్ పథకం కానీ, ఇలాంటి ఎన్నో స్కీమ్స్ గురించి వాళ్ళే చెప్తున్నారు. పెన్షన్ కానీ, వాలంటరీ వ్యవస్థ గురించి కానీ, ఇవన్నీ చాలా వాళ్ళే గొప్పగా మనకి చెప్తున్నారు. ఈరోజు మేము చెప్పడం ఏమనగా అంటే, ఈరోజు మనము YCPని గెలిపించుకోవాలా. ఎందుకంటే మనం ఎంత ఉన్నా ఈరోజు సాయన్న మనకి ఇన్ని ఇన్ని విధాలుగా చేస్తున్నాడు. మనకి బైపాస్ తెచ్చినాడు, ట్రాఫిక్ ఇబ్బంది లేకున్నట్ల. మనకి ITI college తెచ్చినాడు, ఉర్దూ స్కూల్ తెచ్చినాడు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే సాయన్న చేసినంత ఇంతవరకు ఎవరెవరు చేయలేదు. సాయన్నే మనకి ఎమ్మెల్యేగా రావాలని మేమంతా మనస్ఫూర్తిగా ప్రచారం చేస్తున్నాము. ఈరోజు మేము చెప్పడం ఏమనగా అంటే, మా వార్డులో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉండేవి. ఆ చిన్న చిన్న సమస్యలు మేము సాయన్నను తీసుకుపోయి పరిష్కరిస్తామని వార్డులో పరంగా మేము చెప్పినాము. చిన్న సమస్యలు ఏమంటే లైట్లు, వీధిలో లైట్లు, అవి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మేము అవి సాయన్న దృష్టికి తీసుకుపోయి మేము అవి సరిచేసి ఈ ఎన్ని లైట్లు ఉన్నావో అన్ని లైట్లు వేపిస్తామని మేము ఈరోజు మా వార్డు వాళ్ళకి చెప్తున్నాము. ఇంకొకటి ఏమంటే, ఈ రోజులో మేము చేసినాము, మేము చేస్తాము, మేము అధికారంలో వస్తే అది చేస్తాము, ఇది చేస్తాము అంటున్నారు. అయ్యా, మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, మీకు 10 సంవత్సరాలు ఇచ్చినాము, టోటల్ ఇండియాలో మీరే ఉన్నారు, ఏం చేసినారు? మీరు చేసిన అభివృద్ధి ఎక్కడుంది? ఒకటన్నా చెప్పగలరా? మీరు మతం పిచ్చి తప్ప, మతతత్వం తప్ప వేరేది ఏం చేసింది ఏమీ లేదు. ఒక జాతి మరొక జాతికి చిచ్చు పెట్టడం తప్ప మీరు ఏం చేసిండేది ఏం లేదు. ఈరోజు మన రికార్డు చూసుకుంటే, అంతా మేము బీద పరిస్థితిలో ఉన్నామంటే వరల్డ్లో మేము రికార్డులో ఉన్నాము బీద పరిస్థితిలో. కానీ ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏమైనా కానీ సంక్షేమాలు మీ దాంట్లో లేవు. మీరు ఎక్కడ ఒక రోడ్డు వేసింది లేదు, మీరు ఏమేం చేసింది లేదు. మేము చెప్పడం ఒకటే ఈరోజు ఏమంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీని గెలిపించుకునాలా, జగన్ అన్న గెలిపించుకునాలా. మొన్న మా జగన్ అన్న ఒక మాట అన్నాడు, మా మైనార్టీస్కి ఏమైనా మేము అండగా ఉంటామని, 4% రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తున్నారు. మా జగన్ అన్న ఏం చెప్పినాడు, అది కంటిన్యూ చేస్తాము, దాన్ని ఎట్లా పోతుందో యాడకన్నా కానీ పోతామని మా జగన్ అన్న చెప్పినాడు. మాకి విశ్వాసం ఉంది మా జగన్ అన్న మీద, మా సాయి అన్న మీద. ఇంకోటి ఏం చెప్పినాడు, ఎన్ఆర్సీ సిఏఏ అస్సలు మా రాష్ట్రంలో మేము తీసుకురాము, దానికోసం ఎక్కడైనా వెళ్తామని మా జగన్ అన్న చెప్పినాడు. ఇది చాలు మాకి. వైఎస్ఆర్సీపీకి ఎందుకు గెలిపించుకోవాలంటే ఇది చాలు మాకి. ఇప్పుడు ఈ పరంగా ఆదోని డెవలప్ చేసిన మా సాయి అన్న కంటే ఎవరెవరెవరు ఇంతవరకు ఇంత డెవలప్ చేయలేదు. మా టీడీపీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎక్కడన్నా ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ వేయించినారంటే చూపియండి, మేము వచ్చి చూపిస్తాం. కావాలంటే మేము చూసిన అభివృద్ధి చూపించాలంటే మీరు రాండి, మేము వచ్చి ప్రతి అభివృద్ధి మీకు చూపిస్తాము. మీకు చెప్పడం ఏమంటే, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సాయన్నని మనం గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. మా బటన్ వచ్చేసి 4వ నంబర్ ఉంటుంది, ఇట్లా ఫ్యాన్ గుర్తుంటుంది. ఈ నంబర్కి వచ్చి మనం మేము ఓటేసుకోవాలా. మా వార్డులో మేము డెవలప్ అన్నని గెలిపించుకుని మా వార్డు ఇంకా డెవలప్ చేసుకుంటామని మీకు ఈ శుభముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రచారంలో భాగంగా మాసా మసీద్ ఏరియా నుంచి మేము ప్రచారం చేస్తున్నాము. మేము మా ఏరియా వాళ్ళు అందరూ కలిసి ప్రచారం చేస్తున్నాము. ఇంటింటికి పోయినాము, మళ్ళా ఇంకా తిరిగేది ఉంది, మనం ఇంకా చేస్తాము. నా పేరు ఖాదర్ జిలాని భాషా, మాసా మసీద్ 42వ వార్డు, ఆదోని.